తోటి గ్రామ స్థాయిలో మీ మండలంలో ఓబీసీ సంబంధించి ఏ ఏ కులాలు ఎంత శాతం ఉన్నారు, మన దగ్గర అసెంబ్లీ డేటా ఉంది, ఇస్తాం. అదేవిధంగా మండల స్థాయిలో కూడా ఈ మండలంలో ఎక్కువ బీసీ ఏ ఏ క్యాస్ట్ ఉన్నారు, శెట్టిబల్జీలు ఉన్నారా, యాదవులు ఉన్నారా, లేదా రజకులు ఉన్నారా, ఈ రకంగా మీ 30 మంది మండల అధ్యక్షులు కూడా మండల స్థాయిలో ఏ ఏ క్యాస్ట్ ఎంతమంది ఉన్నారని ముందుగా మాకు రేపు సాయంత్రం కల్లా.
అతిథి మన పార్లమెంటు అభ్యర్థిని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర అధ్యక్షురాలు శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, మన జిల్లా అధ్యక్షులు బొమ్మల దత్తు గారు, రాష్ట్ర ప్రధాన కార్యదర్శి ఎన్నికల ఇన్ఛార్జి కాశీ విశ్వనాథరాజు గారు, శ్రీమతి హారిక గారికి, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు కోర్ కమిటీ సభ్యురాలు శ్రీమతి రేలంగి శ్రీదేవి గారికి, ఓబీసీ మోర్చా రాష్ట్ర ఉపాధ్యక్షులు కొరగంటి సతీష్ గారికి, మరియు ముఖ్య నాయకులందరికీ కూడా, పెద్దలకి, ఈ సమావేశానికి ఇచ్చేసినటువంటి ఓబీసీ మోర్చా మండల అభ్యర్థిగా వారి యొక్క ఆలోచనలు మనం తీసుకొని పార్టీ నిర్దేశించినటువంటి పనిని మన కిందికి ఎలా తీసుకుని వెళ్ళాలి. ఆయన జిల్లా నాయకుడు అయినా మనందరం మండల నాయకులు అయినప్పటికీ కూడా స్థానికంగా మన యొక్క ఓటర్ లిస్టులో మన నాయకత్వాన్ని, మన పాత్రని ఏం చేయాలి, ప్రతి ఇంటికి మనం ఎన్నికల్లో ఒక 5 సార్లు ఓటు అడగగలిగామా, మన ప్రాంతంలో ఎన్నికల మేనేజ్మెంట్లో మన ప్రధాన భూమిక పోషించగలిగామా, ఇందులో ఓబీసీ మోర్చా ప్రధానమైనటువంటి కీలక భాగం ఈ యొక్క ఎన్నికల్లో. అందుకని చెప్పేసి ఈ యొక్క సమావేశాన్ని ముఖ్యంగా ఏర్పాటు చేయడం జరిగింది. ఓబీసీ మోర్చా సమావేశం ప్రత్యేకంగా పెట్టడానికి కారణం ఏంటంటే, మనందరం కూడా పూర్తిగా కమిటీలు నిర్మాణం చేసుకొని ఉన్నటువంటి నాయకులు, మండలాధ్యక్షులందరూ మన కమిటీలు ఉన్నాయి కదా, మనందరూ కమిటీలు నిర్మాణం చేసుకొని వారందరికీ మనం పనిని కల్పించాలి. చదువుకోవాలనేటువంటి ఆలోచనతోటి ఫీజు లేకుండా హాస్టల్లో ఉండి చదువుకొని అతను ఒక ఎస్ఐగా, ఒక ఎంఆర్ఓగా, ఒక ఎండిఓగా తను ప్రభుత్వ ఉద్యోగం పొందేటువంటి అవకాశాన్ని ఈ రాష్ట్ర ప్రభుత్వం వచ్చిన తర్వాత బీసీ స్టడీ సర్కిల్స్ ని మూసివేసి నిర్వీర్యం చేసి అక్కడ హాస్టల్స్ ఎత్తివేసినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. అంటే ఒక పేద విద్యార్థి, ఒక బీసీ విద్యార్థి చదువుకోవడానికి లేదంటే ఉన్నతమైన ఉద్యోగం తీసుకోవడానికి వచ్చేటువంటి అవకాశాన్ని లాగేసుకున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. మనందరం చూస్తుంటాం, మన మధ్యన మన కులంలోనే ఒక్కొక్క కులానికి ఒక్కొక్క కార్పొరేషన్ చైర్మన్ ఉన్నాడు, తెలుసు కదా. ఒక చైర్మన్ ఉన్నాడు, ఒక డైరెక్టర్ ఉన్నాడు. 56 కార్పొరేషన్లుగా చేసి ఒక్క కార్పొరేషన్ కూడా ఒక్క రూపాయి నిధులు లేకుండా, కనీసం వారికి గౌరవం లేకుండా, ఒక కార్యాలయం లేకుండా 56 కార్పొరేషన్ చైర్మన్ని, డైరెక్టర్ని ఒక కుల నాయకుడిగా వినియోగించుకుంటున్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి.
ఒక కార్పొరేషన్ డైరెక్టర్ కానీ, చైర్మన్ కానీ, ఈ బీసీ సంక్షేమ శాఖ మంత్రికి కానీ వీళ్ళెవ్వరికీ కూడా లేనటువంటి అధికారాలు వాలంటీర్కి ఇచ్చినటువంటి ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం. మరి వీళ్ళు బీసీలు గౌరవించారంటే మనం నమ్మాలా? బీసీ ఆత్మాభిమానం కానీ ఆత్మ గౌరవాన్ని కానీ ఏ రోజు కూడా జగన్మోహన్ రెడ్డి దాన్ని స్వీకరించలేని పరిస్థితి ఉంది. ఒక పక్కన బీసీ సంక్షేమాన్ని నిర్వీర్యం చేసేసి, ఇంకో పక్కన బీసీల మీద దాడులు చేస్తారు. మనం చూసాం కాకినాడలో ఈ మధ్య మనం కూడా వెళ్ళి ఏదైతే గోడేడు అనేటువంటి విలేజ్ లో కమ్మరి కుంటలు ఏదైతే కొరవల తయారు చేసేటువంటి కర్మాగారం ఏదైతే ఉందో 45 సంవత్సరాలు 80 సంవత్సరాల నుండి అక్కడ వాళ్ళ తాత ముత్తాతల నుంచి వ్యాపారం చేసుకున్నటువంటి కమ్మరి కుంటల్ని ఆ గోనేడు విలేజ్ లో అర్ధాంతరంగా ఒకరోజు సాయంత్రం వచ్చి అక్కడ ఉన్నటువంటి ఎమ్మెల్యేకి ఆ స్థలం అవసరమయ్యి మొత్తం 100 కుటుంబాల్ని రోడ్డు మీద పడేసే విధంగా ఆ కమ్మరి కుంటలన్నీ తీసివేస్తే జగన్మోహన్ రెడ్డి కానీ, ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంక్షేమ మంత్రి కానీ, ఆ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులు కానీ ఒక్కడు మాట్లాడలేదు. ఆ రోజున ఓబీసీ మోర్చా అక్కడికి వెళ్ళి వాళ్ళకి అండగా నిలిస్తే ఒక నెల రోజుల కిందట ఆ యొక్క భూమిని వారికే ఎలా ఉండేదో అలాగా షెడ్డులు నిర్మించి ఇవ్వమని ఒక ఆర్డర్ పాస్ చేయడం జరిగింది. ఎప్పుడో నందమూరి తారక రామారావు గారు ఇచ్చినటువంటి భూములు అవి. సుమారు 45 సంవత్సరాలుగా పట్టాలిచ్చి వాళ్ళకి కర్మాగారంగా గుర్తించి రుణాలు ఇచ్చినటువంటి భూమి. కానీ సంఖ్య తక్కువ ఉన్నారనేటువంటి ఆలోచనతోటి వారు ఏం చేయలేరనేటువంటి ధైర్యంతో అక్కడ ఎమ్మెల్యే దాన్ని తీసివేస్తే, ఇక్కడ ఉన్నటువంటి బీసీ సంక్షేమ శాఖ మంత్రి ఈ రోజు రాజమండ్రి రూరల్లో పోటీ చేస్తున్నటువంటి వ్యక్తి కనీసం వారికి వచ్చినటువంటి కష్టాన్ని స్వీకరించలేకపోయాడు. అంటే మనం అందరూ కూడా అర్థం చేసుకోవాలి, ఆ పార్టీలో అతను మంత్రి అయినా, ఎమ్మెల్యే అయినా, ఎంపీ అయినా, స్వయంగా రాష్ట్ర ముఖ్యమంత్రి కింద పనిచేసే ఉప ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా ఆ పార్టీలో బానిసలే. బీసీలు బానిసలుగా ఉంచుకోవడం కోసం బీసీలే ఆయుధంగా చేసేటువంటి ప్రభుత్వం ఏదైనా ఉందంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి పార్టీ. అందువల్ల ఇవన్నీ కూడా మనం ప్రజల్లోకి వివరించాలి. వారు ఏమంటారు? బీసీలు అందరూ మా వైపు ఉన్నారు, బీసీలు మేము ఆదరించాము, మీరు అందరూ కూడా మాతో పాటు ఉండండి. మీరు బీసీ సంక్షేమాన్ని నిర్వీర్యం చేసి, బీసీకి సంబంధించినటువంటి బీసీ సప్లాన్ నిధుల్ని నిర్వీర్యం చేసి, బీసీ సప్లాన్ నిధులు ఒక్క రూపాయి కూడా వినియోగించకుండా ఎంత మోసం చేశారంటే మనల్ని. మనం అందరూ కూడా ఈ విషయాలన్నీ కూడా క్రిందికి తీసుకుని వెళ్ళాలి. ఏ విధంగా తీసుకెళ్ళాలి, ఏ విధంగా మన పని విధానం ఉండాలనేది మేడం గారు మనకు అందరికీ వివరిస్తారు.
కానీ ఈ సప్లాన్ నిధుల ద్వారా మనల్ని ఏ విధంగా మోసం చేస్తున్నారో ఒకసారి మనం వివరించాల్సినటువంటి అవసరం. ఏదైతే మనకి ఇచ్చేటువంటి అందరికి ఇచ్చేటువంటి సంక్షేమాన్ని విడదీసి, బీసీలకు ఇచ్చేటువంటి సంక్షేమాన్ని విడదీసి, ఇదిగో నేను బీసీ సప్లాన్ నిధులు మీకు బీసీలు ఖర్చు పెట్టనేటువంటి విషయాన్ని చెప్పి మనల్ని మోసం చేస్తున్నటువంటి జగన్మోహన్ రెడ్డి యొక్క ముసుగును మనం తొలగించాల్సినటువంటి అవసరం. ఓ పక్కన మనకు సంబంధించినటువంటి వృత్తి నైపుణ్య శిక్షణ కేంద్రాలు మూసేశారు. మన విద్యార్థులకు సంబంధించినటువంటి కాంపిటేటివ్ ఎగ్జామ్స్ సంబంధించినటువంటి కేంద్రాలు మూసేశారు. మనకు సంబంధించినటువంటి పారిశ్రామికీకరణలో పరిశ్రమలు ఏర్పాటు చేసుకోవాలంటే మనకి ఇచ్చేటువంటి రుణాల్లో దాని మీద వేసేటువంటి వడ్డీలో మనకు ఉండేటువంటి 35% రిజర్వేషన్ ఏదైతే ఉందో వడ్డీ రుణమాఫీ దాన్ని తీసివేసి దాన్ని 15% మాత్రమే చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి. ఒక పక్కన మనకి తినడానికి సంబంధించినటువంటి కూడులు లాగేసుకొని మీరు ఆకలితో ఉన్నారు కాబట్టి నీకు నేను ఖచ్చితంగా భోజనం పెడతానని చెప్పేటువంటి తత్వం ఈ యొక్క ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి. ఈ యొక్క అంశాలన్నింటిలో కూడా మనం కిందకి తీసుకుని వెళ్ళాలి.
అధ్యక్షత వహించిన కాలేపు సాయిరాం గారికి, పెద్దలు మన రాష్ట్ర భారతీయ జనతా పార్టీ అధ్యక్షురాలు పురంధేశ్వరి గారికి, దత్తు గారికి, భారతీయ జనతా పార్టీ కుటుంబ సభ్యులందరికీ కూడా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ, మరి చాలా విషయాలు పెద్దలందరూ మాట్లాడారు. మరి వేళ మనం కూడా ఒక చక్కటి అవకాశం రాజమండ్రి పార్లమెంట్కి వచ్చింది. ఎందుకంటే సాక్షాత్తు మన రాష్ట్ర అధ్యక్షురాలు గారు పోటీ చేయడం, ఇక్కడ గెలుపు కూడా మంచి అవకాశాలు ఉన్నాయి మనకి. ప్రజల్లోకి వెళ్ళి మనం ఇందాక చర్చించుకున్న విషయాలన్నీ కూడా మనం ఒకసారి కుల సంఘాలు మీటింగ్లు పెట్టుకుని వాళ్ళందరికీ చెప్తే ఇంకా మెజార్టీతో గెలిచే అవకాశం ఉంటుంది మనకి. ఈవేళ ఎన్నో సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో ఇల్లు కానీ, ఉచిత బియ్యం కానీ, జన్ధన్ ఖాతాలు కానీ, ప్రతి ఇంట్లో ప్రతి వ్యక్తికి వ్యాక్సిన్లు కానీ, ఇలా చెప్పుకుంటూ వెళ్తే చాలా సంక్షేమ పథకాలు నరేంద్ర మోడీ గారు ప్రభుత్వం ఇచ్చింది. మరి ఈవేళ 23 లక్షల ఇల్లు నిర్మాణం చేయాలని కేంద్ర ప్రభుత్వం తలిస్తే ఇక్కడ ఇళ్ల నిర్మాణం కూడా జరగలేదు. అదేవిధంగా 14, 15వ ఆర్థిక సంఘాల నుంచి కూడా రోడ్లు, డ్రైన్లు నిర్మాణం చేస్తే ఇందాక గోపి గారు చెప్పినట్టుగా ఎక్కడా కూడా నరేంద్ర మోడీ గారు పేరు లేకుండా ఈవేళ ఈ ప్రభుత్వం చేస్తుందన్నది ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. ఈ మధ్యకాలంలో ఆయుష్మాన్ భారత్ సెంటర్లు కూడా నిర్మాణం చేయడం జరిగింది. మరి ఈవేళ కేంద్రం నిధులిచ్చి 50 లక్షలతో ఆయుష్మాన్ భారత్ కేంద్రాలు నిర్మాణం చేస్తే వాళ్ళ యొక్క తండ్రి గారి పేరు పెట్టుకుని వైఎస్ఆర్ ఆయుష్మాన్ భారత్ అనే పేర్లు పెట్టుకుని వాళ్ళు కట్టినట్టుగా చెప్పే పరిస్థితి ఉంది. ఇవన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్తే ఖచ్చితంగా రాబోయే రోజుల్లో మంచి విజయం సాధించే అవకాశం ఉంది. తద్వారా మన మేడం గారి ద్వారా మనం అందరికీ కూడా సేవ చేసే అవకాశం కూడా మనకు ఉంటుంది. కాబట్టి రాబోయే పుష్కరాలు కూడా బాగా నిర్వర్తించుకోవాలి. మనం అందరం కలిసికట్టుగా పనిచేస్తే డెఫినెట్గా మంచి రోజులు వస్తాయి. మనం ఈ రోజు నుంచి ఒక 45-50 రోజులు ఎన్నికలు అయ్యేదాకా కష్టపడి పనిచేయాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేసి సెలవు తీసుకుంటున్నాను.
ముఖ్య అతిథిగా విచ్చేసిన మా అధ్యక్షురాలు అలాగే పార్లమెంట్ అభ్యర్థి శ్రీమతి దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, అలాగే ఓబీసీ మోర్చా భాగం బీసీల వర్గం, అలాగే కులాల పేరుతో మనం మన వర్గాన్ని ఒక బీసీ వర్గంగా ఉండాల్సిన దాన్ని కులాల పేరుతో విడదీసుకుంటూ మనమే చులకన చేసుకుంటున్న పరిస్థితి ఉంది. ఈ రోజున చూసుకుంటే బీసీలందరూ కూడా ఏకతాటి మీదకి వచ్చి బీసీల వల్లే ఏదైనా సాధ్యం అని చెప్పి.
సమావేశ అధ్యక్షులు, జిల్లా ఓబీసీ మోర్చా అధ్యక్షులైనటువంటి సోదరులు కాలేపు సత్యసాయిరామ్ గారికి, అలాగే నేటి మన ముఖ్య అతిథి మన యొక్క రాష్ట్ర అధ్యక్షురాలు, ఈ యొక్క పార్లమెంటు అభ్యర్థిని అయినటువంటి మేడం శ్రీ దగ్గుబాటి పురంధేశ్వరి గారికి, అలాగే ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గోపి శ్రీనివాస్ గారికి, కాశీరాజు గారికి, చాలా కాళేపు శ్రీదేవి గారికి, అలాగే వేదిక అలంకరించిన పెద్దలందరికీ కూడా నాకు నమస్కారం.
మైక్ లేదు, మైక్ లేదు.
వచ్చేసి మీ అందరికీ కూడా నాకు నమస్కారం. ఇప్పుడు మనందరం కూడా ఎన్నికల రణరంగంలోకి వచ్చేసాం. అంటే రేపటి నుంచి నామినేషన్స్ అయిన తర్వాత నుంచి మనం ప్రజాక్షేత్రంలోకి వెళ్ళవలసిన అవసరం ఉంది. అప్పటి వరకు మనం ఈ సమావేశాలు ఎలాగ వెళ్ళాలి ఏంటి అనేది సన్నద్ధం కోసం మన యొక్క సమావేశాలు ఏర్పాటు చేసుకున్నాం. ఓబీసీ మోర్చాను చూసుకుంటే ఈ యొక్క జిల్లాలో కాలేపు సత్యసాయిరాము చాలా కష్టపడ్డారు. దప్పదప్పాలుగా మన రాష్ట్ర నాయకులు కానీ అలాగే జిల్లా నాయకులు కానీ అందరూ అభినందిస్తూ ఉంటూ ఉంటారు. ప్రధానంగా అతన్ని ఫలానా డివిజన్లోని లేదా ఫలానా మండలంలో మన కార్యకర్తలు ఎవరూ దొరకట్లేదు అంటే ఒకరోజు అక్కడికి వెళ్ళి ఏదో విధంగా అందరితో మాట్లాడి అక్కడ ఒక కమిటీ వేసుకొచ్చే సత్తా కలిగిన వ్యక్తి సాయి. ఇసుకలో కూడా నూనె తీస్తూ ఉంటారు, ఆ విధంగా చేయగలిగే సత్తా ఉన్న వ్యక్తి నిన్న అనుకుని ఈ రోజు మొత్తం మీ అందరినీ పిలిచాడు. ఇంతకంటే పెద్ద సమావేశాలు కూడా మనం నిర్వహించుకున్న రోజులు ఉన్నాయి. చాలా కష్టపడతాడు. ఇప్పుడు ఒక విధంగా నేను ఈ విధంగా కష్టపడి పార్టీ కోసం తిరుగుతున్నానంటే అతని సహకారం లేకపోతే నేను చేయలేను. ఆ విధంగా నాకు అన్ని విధాలు కూడా సహాయ సహకారాలు అందిస్తూ ఉంటాడు. బాగా కష్టపడే వ్యక్తి. పార్టీ నుంచి కూడా అతనికి తగిన గుర్తింపు ఇప్పుడే కాదు భవిష్యత్తులో కూడా ఉంటుంది, అందులో ఏ విధమైన
ఆచరణ. ప్రధానంగా ఓబీసీ మోర్చాలో చూసుకుంటే మన యొక్క ఇప్పుడు వేసిన మండలాధ్యక్షులు తిరిగితే ఆల్రెడీ ఇప్పటికే మనకి ఒక 7 డిజిటల్ వ్యాన్లు వచ్చినాయి, మరో 7 డిజిటల్ వ్యాన్లు కూడా వస్తున్నాయి. అవి ఒక్కొక్క అసెంబ్లీకి 2 ఇస్తున్నారు. ఆ 2 వ్యాన్లని కూడా కోఆర్డినేషన్ చేసుకోవడానికి మనం ఒక్కొక్క బాధ్యత చెప్తాం. అది అతను చూస్తున్నాడని మాకు పట్టించుకోవట్లేదని అనుకోకుండా మీ మీ ప్రాంతాలన్నీ కూడా కవర్ అయ్యేటట్టుగా, ఆ వ్యాన్ వెళ్ళేటట్టుగా మండలాధ్యక్షులు మీరు బాధ్యత వహించుకోవాలి. ఆ విషయం కూడా చూడాలి. ఒకటి డిజిటల్ వ్యాను, ఇంకోటి కూడా డిజిటల్ వ్యానే. 2 రకాలైన వ్యాన్లు వస్తున్నాయి, ఆ రెండు తిప్పాలి. అలాగే ప్రచారానికి.
ఓబీసీ మోర్చా అధ్యక్షులు సత్యసాయి గారు, జిల్లా అధ్యక్షులు మొహమ్మద్ దత్తు గారు, ఓబీసీ మోర్చా రాష్ట్ర అధ్యక్షులు గోపి గారు, నాయకులు, సోదరులు, సోదరీమణులు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఒక బీసీని ప్రధానమంత్రి చేసి ఆయన నాయకత్వంలో ఎంటైర్ పార్టీయే కాకుండా దేశాన్ని ముందుకు నడుపుతున్నటువంటి పార్టీ భారతీయ జనతా పార్టీ. అదే మనం ఇక్కడ స్థానికుల్లో రాష్ట్ర పార్టీని చూస్తున్నాం. బీసీలకి ప్రాధాన్యత ఇచ్చానని చెప్తాడు. ఏ బీసీకి 56 కార్పొరేషన్లు పెట్టి వాళ్ళకి కుర్చీ కానీ టేబుల్ కానీ లేకుండా కులాల వారీగా బీసీలను విడదీసి ఏ విధమైన గౌరవం లేకుండా చేసిన పరిస్థితి రాష్ట్ర పార్టీ. ఎంత చూసినా కానీ ప్రపంచంలోనే ఒక అత్యంత ఆదరణ కలిగిన ప్రధానమంత్రి ఉన్న పార్టీ మంది. వారు ఇందాక చెప్పారు గోపి గారు, 11 వాళ్ళ ద్వారా సమాజానికి ఏమీ ఉపకారం లేని పరిస్థితి. అలాంటి పరిస్థితుల్లో మనం ప్రధానమంత్రి మోడీ గారి నాయకత్వంలో బీసీ పేరుకే కానీ ఆయనే పార్టీ నడుపుతున్నారు, ఆయనే దేశాన్ని నడుపుతున్నారు. మనకి దిశానిర్దేశం ఆయన ఒక పిలిపిస్తే ఉంటే ఈ ప్రాంతం డెవలప్ చేసుకోవడం కోసం మనందరికీ మన ప్రాంతాలు, మన మీ జిల్లాలో ఏ మూలన ఏ సమస్య ఉన్నా కానీ నేరుగా వారిని అడిగి వారి ద్వారా మన కేంద్రంలో పనులు చేయించుకునే అవకాశం ఉంటుంది. ఇంత మంచి అవకాశం ఉన్నందుకు ఈ రాబోయే 28 రోజులు ఉంది, 29వ రోజు ప్రచారం ఉండదు, 30వ రోజున ఎలక్షన్ ఉంది. అందుకోసం దయచేసి 28 రోజులు పూర్తి సమయం ఇచ్చి మీరు, మీ మిత్రులు, మీ కుటుంబ సభ్యులు అందరూ పూర్తి సమయం ఇచ్చి మేడం గారిని గెలిపించుకుంటే రేపు రాబోయే కేంద్రంలో ప్రభుత్వంలో ఆవిడ కీలకమైన స్థానంలో ఉంటారు. దానికి తోడు చాలా మందికి ఉండొచ్చు, కానీ ఆవిడ
అత్యధిక మెజారిటీ ఇద్దామా, గెలిపిద్దామా? హీరోలు మీరు చెప్పండి, గెలిపిద్దామా, అత్యధిక మెజారిటీ ఇద్దామా? మన బాధ్యత మేడం గారిదే.
మన బాధ్యత మేడం గారిదే. ఇప్పుడు పురంధరేశ్వరి గారు మేడం గారు మాట్లాడతారు.
కూర్చోమంటారా?
కూర్చోండి కూర్చోండి.
కుటుంబ సభ్యులమే కాబట్టి ఆ చొరవ నేను తీసుకుంటున్నాను మీ అందరి దగ్గర నుండి. సభాధ్యక్షులు సోదరులు సాయి గారికి, అదేవిధంగా జిల్లా అధ్యక్షులు సోదరులు బొమ్మ దత్తు గారికి, రొండాల గోపి గారికి, సతీష్ గారికి, కాశీ విశ్వనాథ్ రాజు గారికి, హారిక గారికి, రేలంగి శ్రీదేవి గారికి మరియు వేదిక మీద ఉన్నటువంటి వారందరికీ, పెద్దలందరికీ పేరు పేరున నా నమస్కారాలు తెలియజేస్తూ, వేదిక ముందున్నటువంటి సోదర సోదరి వాళ్ళందరికీ కూడా పేరు పేరున నా నమస్కారాలు నేను తెలియజేస్తున్నాను. మేము ఎప్పుడూ కూడా చాలా గర్వంగా చెప్పుకుంటూ ఉంటాం, మోర్చాలన్నింటిలో కూడా బీసీ ఓబీసీ మోర్చా ఏదైతే ఉందో చాలా చురుకుగా పనిచేస్తుంది అని. ఇవాళ నేను ఇక్కడికి వచ్చిన తర్వాత నా యొక్క అనుభవం ఇవాళ చూసినట్లయితే విస్తృత స్థాయి సమావేశం ఏర్పాటు చేసుకున్నాము అని చెప్పినప్పుడు నిజంగా అనుకున్న స్థాయిలో సోదరులందరూ రాగలుగుతారా అనేటువంటి ఒక చిన్నపాటి నువ్వెంత నువ్వేంటి నాకు చెప్పడం అనేటువంటి స్థాయిలో మాట్లాడటం అనేది బీసీ కులాల పట్ల వారికి ఉన్నటువంటి చులకన భావానికి నిదర్శనంగా మనమందరం కూడా ఖచ్చితంగా గమనించవలసినటువంటి ఆవశ్యకత చాలా ఉన్నది అని చెప్పి నేను తెలియజేస్తున్నాను. అదేవిధంగా సబ్ ప్లాన్కి సంబంధించి కూడా ఎస్సీ సబ్ ప్లాన్ కావచ్చు, దానికి సంబంధించి ఎస్టీ సబ్ ప్లాన్ లేదా బీసీకి సంబంధించినటువంటి సబ్ ప్లాన్ కావచ్చు, వాటికి సంబంధించినటువంటి నిధులన్నీ కూడా దారి మళ్లించేసి ఎక్కడ నిజంగా బీసీ కులాలకి న్యాయం చేయించుకునేటువంటి పరిస్థితి అయితే రాష్ట్రంలో లేదు. తన సోదరిమణ్ణి ఎవరో దుండగులు అడ్డుకుని ఆ అమ్మాయిని ఇబ్బంది పెడుతున్నారు అని చెప్పి భావించి ఆ సోదరిమణి సోదరుడు ఎవరైతే ఉన్నారో అడ్డు వెళితే అతని కాళ్ళు చేతులు కట్టేసి అతని మీద పెట్రోల్ పోసి సజీవ దహనం చేసినా కూడా ఆ కుటుంబానికి ఇవాళ న్యాయం చేయించేటువంటి పరిస్థితి రాష్ట్రంలో లేదు. ఇది బాపట్లో జరిగినటువంటి సంఘటన. ఇవన్నీ కూడా మనం మర్చిపోలేదు. కనుక ఇవాళ నిజంగా బీసీ కులాలకి న్యాయం చేసేటువంటి వారు ఎవరు అనేటువంటి విషయాన్ని మనం ప్రజల వద్దకి వెళ్ళి చెప్పవలసినటువంటి అవసరం చాలా ఉన్నది అని మనమందరం కూడా గ్రహించాలి. ఇందాక సోదరులు గోపి గారు చెప్పారు, ఇవాళ నరేంద్ర మోడీ గారు ఒక బీసీ కులం, గాండ్ల కులానికి సంబంధించినటువంటి ఒక సాధారణ పేద కుటుంబం నుండి వచ్చినటువంటి ఒక సాధారణ వ్యక్తి. కానీ ఆయనకి పార్టీ పట్ల ఉన్నటువంటి అంకిత భావం కావచ్చు, సామర్థ్యాన్ని గుర్తించినటువంటి భారతీయ జనతా పార్టీ ఒక బీసీ సాధారణ కుటుంబం నుండి వచ్చినటువంటి వ్యక్తిని ఇవాళ ప్రధానిని చేయడం జరిగింది. ఇది కేవలం దేశ ప్రధాని అని కాదు, మన దేశ ప్రధాని అయినటువంటి నరేంద్ర మోడీ గారు బీసీ కులానికి చెందినటువంటి వారు. ఇవాళ యావత్ ప్రపంచం ఎక్కడికి వెళ్ళినా సరే ఆయనకి అడుగులకి మడుగులు ఒత్తుతూ ఎర్ర తివాచి పరుస్తూ, ఎప్పుడు మీరు మా దేశానికి వస్తారు, ఎప్పుడు మాతో మాట్లాడతారు, మా దేశ ప్రజలకి మీ సందేశం ఎప్పుడు వినిపిస్తారు అని ఎదురు చూసేటువంటి పరిస్థితి ఇవాళ మన దేశంలో ఉంది. అంటే ఒక బీసీ నాయకుడికి గుర్తింపు ఇచ్చినటువంటి పార్టీ మన భారతీయ జనతా పార్టీ అని చెప్పి మనమందరం కూడా ప్రజలకి తెలియజేయవలసినటువంటి అవసరం చాలా ఉంది. ఈ విషయంలో ఒక రకంగా చెప్పాలంటే నేను చాలా అదృష్టవంతురాలిని అని చెప్పి నేను భావిస్తాను. ఎందుకంటే మా తండ్రి గారు నందమూరి తారక రామారావు గారు బీసీ కులాల్లో ఉన్నటువంటి వారిని ఎందరినో నాయకులుగా తీర్చిదిద్దినటువంటి ఘనత ఆయనకి దక్కుతుంది. ఇప్పటికీ అది నేను చెప్పడం కాదు, చాలా మంది నాకు ఎదురొచ్చి చెప్పేటువంటి విషయం. ఆ సందర్భంలో నందమూరి తారక రామారావు గారి బిడ్డగా బీసీ కులాలకి గుర్తింపు, రాజకీయ చైతన్యాన్ని, రాజకీయ గుర్తింపు ఇచ్చినటువంటి ఆ అన్నగారి బిడ్డనైతే, రెండవ పక్కన బీసీ కులంలో ఉన్నటువంటి వారందరికీ న్యాయం చేయాలి అనేటువంటి ఒక సంకల్పం కలిగినటువంటి భారతీయ జనతా పార్టీలో నేను కార్యకర్తను. కనుక ఇది నిజంగా నేను గర్వించేటువంటి విషయంగా నేను భావిస్తాను. ఇందాక గోపి గారు మనందరికీ చెప్పారు, మనకి 302 పార్లమెంట్ సభ్యులుంటే వారిలో దగ్గర దగ్గర 103,